Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఆయిల్ తక్కువగా వేసుకొని ఆలూ ఫ్రై, ఇది రసంలోకి సైడ్ డిష్గా లేదంటే చారులోకి సాంబార్లోకి ఎందులోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు, ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పట్టదు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆలు అన్నీ తొక్క తీసి ఇలా ఈవెన్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, క్యూబ్స్ లాగా అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. ఆలు కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, నాన్ స్టిక్ది. ఇది ఫ్రై చేసుకోవడానికి అంటుకోకుండా ఉండడానికి నేను ఇక్కడ నాన్ స్టిక్ తీసుకున్నాను. నాన్ స్టిక్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ఆయిల్. అవి వేడెక్కిన తర్వాత ఇలా ఆలు ముక్కల్ని వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉండాలి. కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల ఆలు లోపల వరకు ఉడుకుతూ పైన క్రిస్పీగా ఫ్రై అవుతుంది. లేదంటే పైన మాడిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది కదా. ఇలా ఆలు లోపల వరకు ఉడకాలి, పైన కూడా క్రిస్పీగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఈవెన్గా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను నేను. ఎక్కువ ఆయిల్ వేయొద్దండి ఫ్రైలో, గుర్తుంచుకోండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది ఒక స్పూను. ఇందులో జీలకర్ర వేసుకోండి. అవి చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆలు ముక్కల్ని వేసుకోవాలి. వేసి దీనికి కొంచెం పసుపు వేసి అంతా ముక్కలకి పట్టేలాగా పట్టించుకోవాలి. ఆలు అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. అన్నీ ఒకే సైజులో ఉండడం వల్ల ఏది మాడిపోకుండా పచ్చిగా ఉండకుండా అన్నీ సమానంగా ఫ్రై అవుతాయని గుర్తుంచుకోండి. ఇక్కడ నేను కారంకి బదులుగా ఎండుమిర్చి అలాగే మిరియాలు వేసుకొని పొడి చేసి పెట్టుకుంటాను నేను కొన్ని ఫ్రైలోకి. ఆ పొడి నేను ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో మిరియాలు కారం పొడి రెండు ఉన్నాయి కాబట్టి ఎండుమిర్చి చూసి వేసుకున్నాను. అలాగే ఒక రెండు చిటికెళ్ళ పచ్చిధనియాల పొడి వేసుకున్నాను. వేసి ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక రెండు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల మసాలాలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే మనకి ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను ఫైనల్గా కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. అంతే, simple and tasty aloo fry ready అయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వేడివేడి అన్నంలో సైడ్ డిష్గా రసంతో కానీ సాంబార్తో కానీ చారుతో కానీ టమాటా రసం అలాంటి దాంతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.